Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరొక ఆదివారము దేవుడు మనకు ప్రసాదించినందుకు సమస్త మహిమ ఘనత ప్రభావాలు యేసయ్యకు కలుగునుగాక. ఆమెన్. దేవుని బిడ్డలారా, ఆదివారం తొందర తొందరగా సిద్ధపడి పనులు ఒకవేళ ఉన్నా కూడా పక్కన పెట్టి మందిరానికి వెళ్ళడానికి మీరు ఆసక్తిని కనపరచగలిగితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇంతకీ దేవుని సన్నిధికి తరచుగా వెళ్ళటం ద్వారా మనకి ఏం ఉపయోగం అని ఆలోచిస్తున్నావా? ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందులో ఒక ఉపయోగం ఏంటో తెలుసా? ఆశీర్వాదం ఏంటో తెలుసా? కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం పదకొండవ వచనం, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. దేవుని సన్నిధిలో అంట సంతోషం కాదు, సంపూర్ణ సంతోషం, పర్ఫెక్ట్ జాయ్, సంపూర్ణ సంతోషం దేవుని సన్నిధిలోనే మనం పొందుకోగలం. కాబట్టి లోకంలో ఎంత వెతుక్కున్నా కూడా, దేంట్లో వెతుక్కున్నా కూడా నీ జీవితంలో తాత్కాలిక సంతోషమే ఉంటుంది కానీ సంపూర్ణ సంతోషం ఉంది. భూమి మీద సంపూర్ణ సంతోషం నీకు ఇచ్చే ఏకైక స్థలం దేవుని సన్నిధి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఉదయకాలం దేవుని మందిరానికి త్వరపడి వెళ్ళి ఆయన సన్నిధిలో ఉండి సంపూర్ణ సంతోషం నీవు నీ కుటుంబం పొందుకోనడానికి దేవుడు మిమ్మల్ని ఆయుత్తపరిచి నడిపించి అట్లు సంపూర్ణ సంతోషం మీకు అనుగ్రహించును గాక. పరిశుద్ధ తండ్రి, నీ వందనాలు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. అవును, నీ బిడ్డలు త్వరగా ఈరోజు వెళ్ళి ఆయన వారు వెళ్తున్న మందిరంలో ప్రభువా వారిని సన్నిధిని అనుభవించి సంపూర్ణ సంతోషం పొందుకునే భాగ్యం ఇవ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.